శ్రీ జగన్నాథాష్టకం ఆది శంకరాచార్యుల వారు రచించి మనకు అందించిన మహిమాన్వితమైన అత్యంత ప్రసిద్ధమైన స్తోత్రం. ఈ అష్టకం ఎనిమిది శ్లోకాలుగా విభజింపబడి శ్రీ జగన్నాథుని దయ మరియు దైవత్వాన్ని వివరిస్తుంది. శ్రీ జగన్నాథాలయం హిందూ మతంలో విష్ణు రూపమైన జగన్నాథుడికి అంకితం చేయబడిన హిందూ ఆలయం. ఇది భారతదేశంలోని తూర్పు తీరంలో ఉన్న ఒడిశా రాష్ట్రంలోని పూరిలో ఉంది. ఈ ఆలయం వైష్ణవ సాంప్రదాయంలో మహిమాన్వితమైన విశేష క్షేత్రాలలో ఒకటి. శ్రీ జగన్నాథాష్టకం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. కదాచిత్కాళిందీ తట విపిన సంగీతకవరో ముదా గోపీనారీవదన కమలాస్వాదమధుపః రమాశంభుబ్రహ్మాఽమరపతిగణేశాఽర్చితపదో జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే. భుజే సవ్యే వేణుం శిరసి శిఖిపించం కటితటే దుకూలం నేత్రాంతే సహచరకటాక్షం చ విదధత్ సదా శ్రీమద్బృందావనవసతిలీలాపరిచయో జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే. మహాంభోధేస్తీరే కనకరుచిరే నీలశిఖరే వసన్ ప్రాసాదాంతః సహజబలభద్రేణ బలినా సుభద్రామధ్యస్థః సకలసురసేవావసరదో జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే. కృపాపారావార సజలజలదశ్రేణిరుచిరో రమావాణీ సోమస్ఫురదమలపద్మోద్భవముఖైః సురేంద్రైరారాధ్యః శ్రుతిగణశిఖాగీతచరితో జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే. రథారూఢో గచ్చన్ పథి మిళితభూదేవపటలైః స్తుతిప్రాతుర్భావం ప్రతిపదముపాకర్ణ్య సదయః దయాసింధుర్బంధుః సకలజగతాం సింధుసుతయా జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే.
పరబ్రహ్మాపీడః కువలయదళోత్ఫుల్లనయనో నివాసీ నీలాద్రౌ నీతచరణోऽనంతశిరసి రసానందో రాధాసరసవపురాలింగనసుఖో జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే. న వై ప్రాధ్యం రాజ్యం న చ కనకతాం భోగవిభవం నయాచేహం రమ్యాం నిఖిలజనకామ్యాం వరవధూం. సదా కాలే కాలే ప్రమథపతినా గీతచరితో జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే. హరత్వం సంసారం ద్రుతతరమసారం సురపతే హరత్వం పాపానాం వితతిమపరాం యాదవపతే. అహో దీనానాథం నిహితమచలం పాతు మనిషం జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే. Jagannadhashtakam పుణ్యం యః పఠేత్ ప్రయతః శుచిః సర్వపాపవిశుద్ధాత్మా విష్ణులోకం స గచ్చతి. ఇది శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీగోవింద భగవత్పూజ్యపాదశిష్యస్య శ్రీమచ్చంకర భగవతః కృతౌ శ్రీ జగన్నాథాష్టకం సంపూర్ణం.